Hi hello friends, welcome to Anjani world. తెల్లని చీర కట్టుకుని, వెంట్రుకలు విరబోసుకుని, ఒక లాంతర్ని పట్టుకుని ఒక అమ్మాయి అటుగా వెళ్ళడం చూసింది భార్గవి. భార్గవి భయంతో పెద్దగా అరిచి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆ సమయంలో ఇంట్లోని వారంతా గాఢ నిద్రలో ఉన్నారు. రాజా రేపు తనకి బ్యాంక్ ఎగ్జామ్ అని ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు. భార్గవి అరుపు విన్న రాజా తన బెడ్రూమ్లో నుంచి బయటకి వచ్చి భార్గవి బెడ్రూమ్ తలుపుని కొడతాడు. ఎంతసేపటికి భార్గవి తలుపు తీయకపోయేసరికి రాజాకు భయం కలిగి, అన్నయ్య వదిన రూమ్లోనే ఉన్నాడు కదా, అన్నయ్యకి ఫోన్ చేస్తాను అని సుధాకర్కి ఫోన్ చేస్తాడు రాజా. ఎంతసేపటికి సుధాకర్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రాజాకి ఏం చెయ్యాలో తోచక అమ్మను లేపితే అనవసరంగా కంగారు పడి గొడవ గొడవ చేస్తుంది, వద్దులే అని చంద్రని నిద్ర లేపడానికి చంద్ర బెడ్రూమ్ దగ్గరికి వెళ్తాడు రాజా. రాజా అలా వెళ్తూ ఉండగా వంటగదిలో నుండి ఏదో శబ్దాలు వినపడడంతో రాజా వంటగది వైపు వెళ్తాడు. వంటగదిలో నుంచి సరోజ వాటర్ బాటిల్ తీసుకుని బయటకు వస్తూ ఉండగా, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావే నువ్వు అని అడుగుతాడు రాజా. సరోజ ఎంతో పొగరుగా, నీ కళ్ళు కనిపించట్లేదా? నా గదిలో వాటర్ అయిపోయినాయి, అందుకే వాటర్ తాగి వాటర్ బాటిల్తో వాటర్ని తీసుకుని వెళ్తున్నాను అని చాలా పొగరుగా సమాధానం చెప్పింది సరోజ. అవును, నీకు వదిన అరవడం ఏమన్నా వినిపించిందా అని అడుగుతాడు రాజా. లేదే, నాకేం వినపడలేదు అని సమాధానమిస్తుంది సరోజ. అప్పటికే టైం ఒకటిన్నర కావడంతో రాజాకు తన మనసులోని కంగారు మొదలైంది. అప్పుడే సుధాకర్ త్వరగా ఇంటికి రావడంతో హాల్లోని రాజాను సరోజను చూసి, ఈ టైంలో మీరిక్కడేం చేస్తున్నారు అని గట్టిగా అడుగుతాడు సుధాకర్. రాజా కంగారు పడిపోతూ, అన్నయ్య, వదిన గంట కిందట పెద్దగా అరిచింది, తలుపులు కొడుతుంటే తలుపులు తీయడం లేదు, ఏం జరిగిందో ఏంటో వెళ్ళి చూడు అన్నయ్య అని కంగారు పడిపోతూ చెప్తాడు రాజా. సుధాకర్ గబగబా వెళ్ళి తమ బెడ్రూమ్ డోర్ని ఓపెన్ చేయడం ఎలాగో సుధాకర్కి బాగా తెలుసు కాబట్టి డోర్ని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి చూడగా భార్గవి కింద పడిపోయి ఉంది.
సుధాకర్ భార్గవిని తన చేతులతో ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి భార్గవి భార్గవి అని చెంపలపై చిన్నగా కొడుతూ తట్టి లేపినా భార్గవి పలకలేదు. సుధాకర్ కంగారు పడిపోయి పక్కనే టేబుల్ మీద వాటర్ ఉంటే ఆ వాటర్ని తీసుకుని భార్గవి మొహం మీద చల్లాడు. భార్గవి భయపడుతూ దెయ్యం దెయ్యమని గట్టిగా అరిచి మళ్ళీ పడిపోతుంది. సుధాకర్ భార్గవిని గట్టిగా పట్టుకొని, భయపడకు భార్గవి, నేను నీ పక్కనే ఉన్నానుగా అని అంటూ ఏదో పీడకల వచ్చి ఉంటుంది భార్గవికి అని సుధాకర్ అనుకుంటాడు. సుధాకర్ భార్గవిని నెమ్మదిగా పడుకోబెడతాడు. రాజా లోపలికి వచ్చి, అన్నయ్య వదిన లేచిందా, వదినకి ఎలా ఉంది అని అడుగుతాడు. భయపడవలసిన అవసరం లేదు, నిద్రలో పీడకల వచ్చి ఉంటుంది, నిద్రలోనే గట్టిగా అరిచింది మీ వదిన అని రాజాకి చెప్పాడు సుధాకర్. నేను వచ్చేశానుగా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి పడుకో అని రాజాతో చెప్పాడు సుధాకర్. రాజా సుధాకర్ వైపు చూసి, అయినా ఇంత రాత్రిపూట నువ్వు వదినతో పాటు గదిలో ఉండక ఎక్కడికి వెళ్ళావు అన్నయ్యా అని అడుగుతాడు రాజా. సుధాకర్ రాజా వైపు చూసి, ఏదో పని ఉండి బయటకు వెళ్ళాను లేరా అని సమాధానం చెప్పి, నాకు నిద్ర వస్తోంది, నువ్వు వెళ్తే నేను డోర్ వేసుకొని పడుకుంటాను అని అంటాడు సుధాకర్. మరి వదిన అని అంటాడు రాజా. మీ వదిన సంగతి నేను చూసుకుంటాను లేరా, నువ్వు కదులు, నేను వచ్చేశానుగా, నువ్వు వెళ్ళరా బాబు అని అంటాడు సుధాకర్. రాజా మౌనంగా వెళ్ళిపోతాడు. సుధాకర్ తలుపులు వేసుకుని భార్గవి దగ్గరికి వచ్చి, అయినా భార్గవిని ఇలా వదిలేసి నేను రాత్రంతా ఆ దరిద్రపు పని చేస్తూ ఇక ఎన్నాళ్ళు దేవుడా, చిచి నా మీద నాకే అసహ్యం వేస్తోంది అని తనని తానే తిట్టుకుంటూ భార్గవి వైపు ప్రేమగా చూసి, ఇప్పుడు నా భార్య పక్కన నేను లేకపోవడం వల్లే కదా తాను ఇంతగా భయపడిపోయింది. అదే నేను నా భార్య పక్కన ఉండి ఉంటే ఇలా భయపడినప్పుడల్లా తన భర్తగా నేను నా భార్య దగ్గరే ఉండేవాడిని కదా అని నా భార్యను గట్టిగా పట్టుకుని నా భార్యకు ధైర్యం చెప్పేవాడిని.
ఇలా రాత్రిపూట నా భార్యను వదిలి నేను అక్కడ వారితో చిచి అని అనుకుంటూ ఇలా ఎన్నాళ్ళు ఎలాగైనా ఆ ఊబు నుండి బయటపడాలి అనుకుంటున్నానే కానీ నా ప్రయత్నం నేను ఎక్కడ చేస్తున్నాను? నా అసలు విషయం నాన్నగారికి తెలియకపోయినా నేనేదో తప్పు చేస్తున్నానని నాన్న పసిగట్టేశాడు. నాన్నగారికి నా విషయం పూర్తిగా తెలియకముందే నేను ఇందులో నుంచి బయటపడే మార్గం చూడాలి. ఇప్పుడు నాన్న ఇంట్లో లేరు కాబట్టి వాళ్ళు నన్ను బెదిరించినప్పుడల్లా వాళ్ళ మాటలకు భయపడి నా మనసును చంపుకొని నేను అక్కడికి వెళ్తున్నాను. అదే నాన్న భైరవపురం నుంచి వచ్చిన తర్వాత ఆయన చెప్పినది వినకుండా నేను మళ్ళీ రాత్రిపూట ఇలా బయటకు వెళ్తున్నట్లు నాన్నకి తెలిస్తే మాత్రం నాన్న ఈ తడవ నాకు మాటలతో చెప్పడు. ఆయన కోపం గురించి నాకు బాగా తెలుసు. నన్ను చంపేసి భార్గవికి రెండో పెళ్లి చేసినా చెయ్యొచ్చు. నేను చనిపోవాలని అనుకోవట్లేదు. నా భార్యతో సంతోషంగా జీవితాన్ని గడపాలని అనుకుంటున్నాను. నా భార్య నన్ను వదిలి వెళ్తే నేను తట్టుకోలేను. కానీ నేను అంతవరకు తెచ్చుకోకూడదు. ఇలా వాళ్ళకి నేను భయపడుతూ కూర్చుంటే లాభం లేదు. రేపటి నుంచి రాత్రిపూట ఆ ఇంటి సైడ్కు వెళ్ళను, వెళ్ళనుగాక వెళ్ళను అని గట్టిగా అనుకుంటాడు సుధాకర్. వాళ్ళు నన్ను మహా అయితే నాకు ఫోన్ చేసి బెదిరిస్తారు, వాట్సాప్ కాల్ చేసి నా వీడియోస్ని చూపిస్తారు, అవి చూపించి నన్ను బెదిరిస్తారు. అంతే కదా, పర్వాలేదు. ఈ మాత్రం ధైర్యం చేయకపోతే మూడు సంవత్సరాలుగా ఈ బెదిరింపులు విని విని విసిగిపోయాను. నేను రేపటి నుంచి అటు సైడ్కు వెళ్ళను, వాళ్ళ ఫోన్లు లిఫ్ట్ చెయ్యను, ఏం చేస్తారో నేను చూస్తాను అని గట్టిగా నిర్ణయించుకుంటాడు సుధాకర్. నేను ధైర్యంగా ఈ స్టెప్ తీసుకోవాలి. భార్గవితో నేను నా అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను. నా ఊహలను నేను నాశనం చేసుకోదలుచుకోలేదు. ఇక ప్రతిరోజు రాత్రిపూట నా భార్యతో కలిసి నేను ప్రశాంతంగా నిద్రపోవాలి అంటే నేను ధైర్యంగా ఈ స్టెప్ వేయాలి.
నా భార్య పక్కన ఉండి నా భార్యకు నేను జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకుంటాడు సుధాకర్. అలా అనుకుంటూ సుధాకర్ భార్గవిని గట్టిగా పట్టుకుని భార్గవి వైపు చూస్తూ నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం ఆరు గంటలకు సుధాకర్కి మెలకువ వస్తుంది. భార్గవి ఇంకా నిద్రలోనే ఉంది. సుధాకర్ భార్గవి వైపు చూడగా భార్గవి మొహం ఎర్రగా కందిపోయి ఉంది. సుధాకర్ భయంతో భార్గవి నుదుటిపై తన చేతిని పెట్టి చూశాడు. భార్గవి నుదురు సలసలా కాలిపోతోంది. అమ్మో, భార్గవికి జ్వరం వచ్చింది, ఒళ్ళంతా చూడు ఎలా కాలిపోతోందో. రాత్రి ఏదో చూసి బాగా భయపడినట్లుంది భార్గవి అని అనుకుంటూ గదిలో నుంచి బయటకు వచ్చి భారతిని అమ్మా అమ్మా అని గట్టిగా పిలిచాడు సుధాకర్. సుధాకర్ అరుపులకి ఇంట్లోని వారంతా హాల్లోకి వచ్చారు. సరోజ, లావణ్య ఆవలిస్తూ, ఏమైందిరా పొద్దు పొద్దున్నే అలా అరుస్తున్నావు అని అంటుంది సరోజ. భారతి సుధాకర్ దగ్గరికి వచ్చి, ఏమైంది నాన్న, ఎందుకలా అరుస్తున్నావు అని గదిలోకి తొంగి చూసింది భారతి. ఏంటి మీ ఆవిడ ఇంత పొద్దెక్కినా ఇంకా నిద్ర లేవలేదా? దీనికి ఈ మధ్య బాగా బద్ధకం ఏర్పడింది. ఉదయాన్నే నాలుగున్నర కల్లా నిద్రలేవాలి అని ఎన్నిసార్లు చెప్పాను నీ భార్యకి. నా మాట నీ భార్య చెవికెక్కించుకోదు. ఉదయం ఆరు గంటలవుతున్నా చూడు దున్నపోతులా ఇంకా ఎలా నిద్రపోతోందో అని భార్గవిని అరుస్తుంది భారతి. అమ్మా, దానికి జ్వరం వచ్చిందే, దాని ఒళ్ళంతా సలసలా కాలిపోతోంది. కావాలంటే నువ్వే వెళ్ళి నా భార్యని చెక్ చేసుకో. డాక్టర్కి ఫోన్ చేయరా రాజా, త్వరగా ఇంటికి రమ్మన్నానని చెప్పు అని అంటూ సుధాకర్ వేగంగా వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఒక బౌల్లో వాటర్ని తీసుకుని గబగబా మళ్ళీ తన గదిలోకి వెళ్ళాడు సుధాకర్. తన కబ్బోర్డ్లో ఓపెన్ చేసి ఒక కర్చీఫ్ని తీసుకుని భార్గవి నుదుటిపై తడి చేసిన కర్చీఫ్ని పెడుతూ ఉన్నాడు. భారతి సుధాకర్ కంగారును చూసి, అంతా వేషాలు వేస్తోందిరా నీ భార్య, దానికి జ్వరం లేదు పాడు లేదు, దాని నాటకాలు నా దగ్గరా, ఇంట్లో పని తప్పించుకోవడానికి వేషాలు వేస్తోందిరా నీ భార్య. ఒక్క ట్యాబ్లెట్ వేస్తే జ్వరం తగ్గిపోతుంది, దానికి డాక్టర్ నల్లా ఇంటికి పిలిపిస్తున్నావు.
దానికి సేవలు చేస్తున్నావు. అది నీకు ఏదో మందే పెట్టిందిరా అని అంటుంది భారతి. అమ్మా, ఏంటా మాటలు? నన్ను పెళ్లి చేసుకున్న రోజు నుంచి నా భార్య ఇంట్లో ఒక పని మనిషిలా అందరికీ పనులు చేస్తూనే ఉంది. నేను చూసి చూడనట్లు మౌనంగా ఉంటున్నాను. అంటే నా భార్య మీద నాకు ప్రేమ లేక కాదు, నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక. నా భార్య రాత్రి ఏదో చూసి భయపడిందమ్మా, అందుకే దానికి ఇంతగా జ్వరం వచ్చింది. అంతేకాని నా భార్య ఏం వేషాలు వేయట్లేదమ్మా. అనవసరంగా నా భార్యనంటే నేను ఊరుకోనమ్మా. ఇలా నేను మీతో మాట్లాడలేదు కాబట్టే ఇంట్లో వాళ్ళంతా నా భార్యని ఒక పని మనిషిలా చూస్తున్నారు. నేను ఇప్పుడే చెప్తున్నానమ్మా, నా భార్యకి జ్వరం తగ్గేంత వరకు మంచం మీద నుంచి కిందకి దిగదు, ఈ గదిలో నుంచి బయటకి రాదు. దానికి జ్వరం పూర్తిగా తగ్గేంత వరకు ఇంట్లో ఏ పని చెయ్యదు. ఇంట్లో పనులన్నీ చేయడానికి నీ పెద్ద కూతురు సరోజ, చిన్న కూతురు లావణ్య ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ కలిసి ఇంట్లో పనులు చేస్తారులే. ఇదిగో అమ్మ, ఇప్పుడే చెప్తున్నాను, మాటి మాటికి మనుషుల్ని పంపించకు, నా భార్యని ఇబ్బంది పెట్టకు. నా భార్యకు జ్వరం తగ్గితే అదే నీ దగ్గరికి వస్తుంది అని సుధాకర్ భారతితో అంటాడు. సుధాకర్ మాటలు విన్న భారతి నోరు వెళ్ళబెట్టి నోటి మీద తన చేతులు వేసుకుని తన మనసులో, దీని దినం చెయ్యా, నా కొడుకుని నాకు కాకుండా చేస్తోందే పాపిష్టిది, ఏదో ఒకటి త్వరగా చేసి దీనిని వెంటనే ఇంట్లో నుండి బయటకి నెట్టాలి అని అనుకుంటుంది భారతి. సరోజ సుధాకర్ మాటలు విని, రాత్రి దీని అరుపుకే నేను భయపడి నా గిరిని నేను కలుసుకోలేకపోయాను. దీని భాగవతం మా అన్నయ్య భాగవతం ఇంకా ఎన్నాళ్ళులే. మా అన్నయ్య ఆ మెయిన్ రోడ్లో ఉన్న ఆ పెద్దింటికి ఎందుకు వెళ్తున్నాడో, ఆ ఇంట్లో వీడు ఏం చేస్తున్నాడో నేను తెలుసుకున్నప్పుడు అప్పుడు మా అన్నయ్యని గ్రిప్పులో పెట్టుకొని ఈ పాపిష్టి దానితో ఒక ఆట ఆడుకుంటాను. మా అన్నయ్య విషయం నాకు తెలియాలి అంతే. మా అన్నయ్యని ఈ భార్గవిని ఇద్దరిని నా బానిసలు చేసుకుంటాను. త్వరలోనే మా అన్నయ్య రహస్యాన్ని నేను తెలుసుకోవాలి అని అనుకుంటూ అప్పుడు అప్పుడు చూపిస్తా మా అన్నయ్యకి వాడి భార్యకి ఈ సరోజ అంటే ఏంటో అని తన మనసులో అనుకుంటుంది సరోజ. అప్పుడే డాక్టర్ గారు ఇంటికి రావడంతో రాజా డాక్టర్ గారిని సుధాకర్ రూంలోకి తీసుకొని వచ్చాడు.
డాక్టర్ భార్గవిని చెక్ చేసి టెంపరేచర్ చూసి ట్యాబ్లెట్లు రాసి ఫుడ్ పెట్టిన తర్వాత మాత్రమే ఈ ట్యాబ్లెట్లను మీ భార్యకు వెయ్యండి అని చెప్పి రెండు రోజుల్లో జ్వరం తగ్గిపోతుంది, భయపడవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. సుధాకర్ భారతితో, అమ్మ త్వరగా టిఫిన్ చేస్తే భార్గవికి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్ వేస్తానమ్మా, చూడు నా భార్య ఎంత నీరసంగా ఉందో, ఇప్పుడు ప్రస్తుతానికి వేడివేడిగా పాలు పంపించవా అని చెప్పాడు సుధాకర్. భారతి తన తలని కొట్టుకుంటూ ఇక చేసేది ఏమీ లేక భార్గవిని తన మనసులోనే బాగా తిట్టుకుంటూ గదిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. సరోజ కూడా భార్గవి వైపు ఒక చూపు చూసి వెకిలిగా ఒక నవ్వు నవ్వి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. లావణ్య మాత్రం అయ్యో పాపం మా వదిన అని అనుకుంటూ భారతి వెనకాలే భారతిని ఎంతో రిక్వెస్ట్ చేసి ఒక గ్లాస్లో పాలు తీసుకొని వచ్చి సుధాకర్ చేతికి ఇస్తుంది లావణ్య. సుధాకర్ భార్గవిని నెమ్మదిగా పైకి లేపి కొంచెం కొంచెంగా పాలు తాగించి భార్గవి పూర్తిగా పాలు తాగిన తర్వాత మళ్ళీ భార్గవిని బెడ్ మీద పడుకోబెడతాడు సుధాకర్. ఆ రోజంతా భారతి, సరోజ భార్గవిని తిట్టుకుంటూ ఇంట్లో పనినంతా చేస్తున్నారు. మధ్యాహ్నానికి భార్గవికి కొంచెం టెంపరేచర్ తగ్గింది. సుధాకర్ దగ్గరుండి భార్గవికి భోజనం పెట్టి ట్యాబ్లెట్ వేసి భార్గవిని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. రాత్రికి భార్గవికి సుధాకర్ ఇడ్లీ తినిపించి ట్యాబ్లెట్ వేసి ప్రశాంతంగా నిద్రపో, నేను ఎక్కడికి వెళ్ళను, నీ పక్కనే ఉంటాను. రాత్రి భయపడ్డావా భార్గవి అని అడుగుతాడు. భార్గవి అవునని తల ఊపుతుంది. సారీ, అంతా నా వల్లే జరిగింది. నేను ఇక నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను భార్గవి, పడుకో అని అంటాడు సుధాకర్. ఆ మాటతో భార్గవి చాలా సంతోషంగా సుధాకర్ని గట్టిగా పట్టుకొని నిద్రలోకి జారుకుంటుంది. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.